మన ఫ్రెండ్ అల్లే ఇంకెవడుంటాడు, తుఫాన్లో కూడా బిర్యానీ తెచ్చాడు.
అట్లే రా పాపాత్ముడు.
వావ్
చూపిస్తా బండి, పొగలు వస్తాడే రాజు.
సూపర్ లడ్డు కొంచెం. సో వర్షం అయితే సిత్తగొట్టేస్తుంది. లడ్డు అయితే కనుక వేడి వేడి బాగా కాలుతుంది లడ్డు.
ఇప్పుడే దించా రాజు.
నువ్వు తిన్నావు ఇంతకీ?
తిల్లా. పొద్దు పొద్దున్నే బిర్యానీ ఎవరు తింటారు? నేను దోశ చేశానంటే నాకు దోశ వద్దు బిర్యానీ కావాలన్నావు, అందుకని మళ్ళీ నేను దోశ తిని నీకు బిర్యానీ చేసుకొచ్చా.
నువ్వు తిన్నావు కదా?
నేను తినలేదు బిర్యానీ.
డే బిర్యానీ కాదు దోశ తిన్నావు కదా?
తిన్నా.
అయితే పర్లేదు నాకు వడ్డించు తొందరగా. సో
చూడు రాజు ఎట్లా వస్తున్నాయో పొగలు, చూడు ఎట్లా వస్తున్నాయో.
నిజంగా అండి కెమెరాలో కనపడట్లేదు, సిగ్గుపడుతున్నాయి కానీ బయట అయితే దండిగానే వస్తున్నాయి. పెట్టు పెట్టు లడ్డు.
దూరం నుంచి ముందు ముక్కలేస్తా.
వెయ్యి వెయ్యి.
అసలే మటను పొద్దు పొద్దున్నే
పొద్దు పొద్దున మటన్ బిర్యానీ తినొచ్చు లడ్డు, తప్పులేదు. పొద్దునేంది ఇప్పుడు పదకొండున్నర అయింది,
మొహం పగులుతా, అది పదే అయ్యింది టైము.
పదిన్నర. సో ఈగర్లీ వెయిట్ చేస్తున్నాను మార్నింగ్ నుంచి.
అది చల్లగా అయిపోతుంది, తినరా సామి తొందరగా.
కొంచెం అంటే నాకు చల్లగా అయితేనే ఇష్టం లేదు లడ్డు, రాత్రి బిర్యానీ అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది.
అదే చెప్తుంది, ఏమంటారు,
లడ్డుకేం తెలుసు లడ్డు వాసన.
గాడిదకేం తెలుసు గంధపు చెక్కల వాసన అని. గాడిద మొహం వేసుకొని వేడి వేడిగా నేను వేడి వేడి తీసుకొచ్చి ఇస్తా తింటావని, నువ్వేం చెప్తావు?
నేను గాడిద కాదు లడ్డు, నువ్వైతే గాడిద కాబట్టి నీకు తెలుసు.
దాన్ని ప్లేట్లో పెట్టాక ఒక గంట సేపు అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరిగి వచ్చి అప్పుడు తింటావు.
సర్లే కానీ నైట్ బిగ్ బాస్ చూసినావా?
చూసా రాజు, సూపర్ ఉంది, బాగుంది రాజు గోప్రోలోనే ఐఫోన్ కంటే.
నేను కూడా చూసినా.
ఇప్పుడు చెప్పు రాజు, నిజంగా నీ గుండెల మీద చెయ్యేసుకొని చెప్పు, రాత్రి జరిగిన గొడవలో నీకు దువ్వాడ మాధురికి సపోర్ట్ చేస్తావా, శ్రీజాకి సపోర్ట్ చేస్తావా?
మాధురి గారికి నేను సపోర్ట్ చేస్తానో లేదో తెలియదు కానీ మాధురి ప్లేస్లో నేనంటే కనుక బక్కదాన్ని రెండేట్లు పీకిండు. అంటే సంబంధమే లేదు లడ్డు, అసలు దాన్ని ఎందుకు క్వశ్చన్ చేస్తుంది, ఇది అవుతుంది అసలు.
అసలు లాస్ట్కి బిగ్ బాస్ కూడా శ్రీజ మీరు నామినేషన్ చేయడానికి వచ్చారు, నామినేషన్ చేస్తే చాలు అని చెప్పాడు.
అంటే మూసుకోబో అని.
ఏంటో బ్లర్ అవుతుంది రాజు, తడిచిందా ఏంటి మొబైల్? ఉండు గోప్రో, ఈ వానలే ఉన్న లోపలికి పోయినాయా? ఇప్పుడు ఓకే. బిర్యానీ అదిరిందా? అదిరింది బిగిలు. అది ప్లేట్లో ఉన్నది మొత్తం తినాలి. కడుపు నిండింది అప్పుడే? లేదుగా. పెరుగుంది రాజుకి. ఏంటంటే బిర్యానీలోకి పెరుగు చట్నీ నచ్చదు, అందుకే ఉత్త పెరుగుంది ఫ్రిడ్జ్లో, అది వేద్దామని చెప్పి తేలా, లేకుంటే
బాగుంది లడ్డు, టేస్ట్ మాత్రం సూపర్ చేసినావు. Bun bun cream bun laddu, ఇది ఒకటి ఇది ఒకటి బన్ బన్
అడిగి తీసుకో, ఫోన్లో ఉన్నా నేను.
టూ. వావ్, ఓకే. నిజానికి ఇక్కడైతే నాకు భాష రాదు. అంటే కంచిలో ఒక అర్ధరాత్రి మాకు సుమారు పదకొండున్నర అప్పుడైతే, అంటే ఓవర్ కాన్ఫిడెన్స్తో నైట్ ఫుడ్ తినలేదు, రాత్రికి బాగా ఆకలేసింది. సో ఇంకా వెళ్ళి స్వీట్ షాప్ మీద పడ్డాను, ఫుల్గా తెచ్చేసుకున్నాను. అంటే మళ్ళీ మళ్ళీ అంటే తీసుకొచ్చి అయితే పెట్టాను కానీ అందరూ అయితే చాలా వరకు తినలేదు. ఈ పైన కనిపిస్తున్నాయి కదా, ఇవి కూడా కావాలి అన్నాను. సో కంటికి కనిపించిన ప్రతి ఒక్కటి తీసుకున్నాను ఆ రోజు అయితే నిజంగా. ఒరే ఆ ఈ రెడ్ బనానా చూద్దురారా ఎంత ఇస్తాడో.
డజన్ లాగా ఇవ్వరా? హాఫ్ కేజీ ఇవ్వండి మరి. ఏంట్రా K G hundred, half K G.
So ఇప్పుడైతే ఈ రెడ్ బనానా వచ్చేసి కిలో హండ్రెడ్ అంట. బాగున్నాయి రవి, మనం కూడా పెంచుకుందామా తీసుకెళ్ళి?
అవి చూడటానికి బాగున్నాయి, తింటే తెలుస్తుంది బాగున్నాయా లేదా అని. కొంచెం మంచి ఇవ్వండి.
ప్రైస్ బాగా మంచిగా తీసుకుంటున్నారు.
డబ్బులు తెచ్చాలే రాజు.
సరే ఇవ్వు.
లేదండి, నేను నైన్కి అట్లా చెప్పాను అనమాట రాజుకి. రాజు నేను టిఫిన్ తినడానికి వెళ్తున్నా, నువ్వు కూడా వచ్చి ఏమన్నా ఫుడ్ తినంటే, లేదు లడ్డు నేనేం తినను అన్నాడు. ఇప్పుడు నైట్ మిడ్ నైట్ అయింది టైము. ఇప్పుడు చూసేసి ఇదిగోండి చాలా షాప్స్ వరకు క్లోజ్ చేశారు, కొన్ని వరకే షాప్స్ క్లోజ్ చేయబోతున్నారు. ఇప్పుడుండి ఆకలి అవుతుందని చెప్పి బయటకు తీసుకొచ్చారు. ఇది బస్ స్టాండ్ కాబట్టి ఆనందం వచ్చేసింది పిల్లోడికి.
నాలుగు బజ్జీలు తీసుకుంటున్నా, నీకేమైనా కావాలన్నా?
నీ నాలుగు బజ్జీలో అర మొక్క తీసుకుంటాను,
ఇది స్వీటా? ఏయ్ ట్రై చేయరా
రెండు తీసుకో చాలు, రెండు రెండు తీసుకో చెరో.
ఇదే. సో ఇదేదో రకం స్వీటు
స్వీట్
కట్టండి.
చాలే బేబీ. ఆ రాజు ఇవి అసలు తినలే, వద్దులే.
అవును, లాస్ట్ ఇయర్ తీసుకొని ట్రై చేసి కుదరలే.
ఆ బాదం పాలు చూడు ఎలా కాస్తున్నారు.
బాదం పాలా?
బాదం పాలు బాగా మరిగేసి మరిగేసి కాగిస్తారు.
బాగా ఉన్నాయి. ఏ గ్లాస్ ఇవ్వమని లడ్డు తాగుతా?
ఓ ఆ తాగుతాడంటే ఇవ్వండి.
ట్వంటీ ఓ గ్లాసు, ఒర్ర గ్లాసు. నాకు తమిళ వచ్చు లడ్డు, నీకు తెలుసా?
ఆ
ఒరే గ్లాస్ తమిళ్.
అట్లే అట్లే రాజు,
ఒరే ఇంత పెద్ద గ్లాసా?
ఆఫ్ ఆఫ్ చేసుకుని తాగుదాంలే.
నేను ఏనమ్మా.
అయితే మొత్తం తాగు మరి, ఇంకెందుకు ఇంత పెద్ద గ్లాస్ అంటున్నావు. ఆ వేయండి మీగడ వేయండి, మీగడకు ముందుంటాడు బిడ్డ.
ఏయ్ అయ్యో అసలు మీగడికి పెద్ద ఫ్యాన్ నేను. వేండా వేండా. Okay, thanks brother, nice.
ఆ రెండు.
Wow super ఉంది లడ్డు,
అవునా, నేను కూడా తాగొచ్చా?
ఎక్సలెంట్ ఉంది. కానీ ఒకటే కడుపు నిండుతుంది.
సో బాదం పాలు చాలా బాగుందంట.
సో మనీ లడ్డు
ఆ ఇస్తా రాజు. ఎంత? ఎయిటీ రూపీసా?
నీకు వేండా?
వేండా. ఇంత తీయగుంది, తీయగుంది.
నాకు తీయకుంటే ఇష్టం. లడ్డు ఊరుకుండేది ఊరుకుండకుండా నాకు జీవితంలో మొట్టమొదటిసారి స్వీట్ పాన్ తినిపించిందండి కంచిలో. ఎందుకు లడ్డు నాకు ఇట్లాంటి అలవాటు చేస్తావు? నేనైతే తర్వాత పిచ్చోడులాగా మూడు రోజులు ఆ పాన్ తింటూనే ఉన్నాయి స్వీట్ పాన్స్.
ఆఖరికి పాన్కి కూడా అడిక్ట్ అవుతారని నాకేం తెలుసు రాజు, నీ టాలెంట్. నువ్వు అసలు ఆ రోజు ఏం చేసావో తెలుసా? నేను సిగ్నల్ కట్ సైడ్ ఉన్నా, నువ్వు ఒక్కడవే పోయి నువ్వు రాలేదు. నువ్వు ఎక్కడ తప్పిపోయావో నేను ఎక్కడున్నానో అర్థం కాక నాకు ఏడుపు వచ్చింది తెలుసా.
నేను యాడో ఉంటే కనుక ఇది యాడో ఉండి నన్ను ఖాతాలు చెప్తాను ఇప్పుడు వచ్చి.
సిగ్నల్కి అటు దాటాలి కదా.
దాటా నేను కరెక్ట్ ఉండే ప్లేస్లో నేను ఉండా, నువ్వు రాకుండా నన్ను అంటుంది. సో మొత్తానికి దాన్ని పట్టించుకోక ఇలా అసలు లిస్ట్లోనే లేదు నా జీవితంలో. అందుకోసమే నేనేంటంటే లైఫ్లో ఎలాంటి వాటి జోలికి వెళ్ళను. అంటే నాకు చాలా భయం ఎక్కువ, ఈజీలీ అడిక్టబుల్ నేను. అంటే మనుషులకైనా అలవాట్లకైనా తొందరగా అలవాటు పడతా. అందుకోసం ఏంటంటే కాఫీలు టీలు కూడా ఇలాంటివి కూడా కొంచెం దూరంగా ఉంటాను నేను. సో ఇప్పుడైతే కనుక మేము ఆ రోజు నాది ఒకటి ఐస్ క్రీమ్ తిన్నాం, గుర్తుంది నీకు ఈడ?
ఐస్ క్రీమా? ఆ ఐస్ ఐస్ అది అంటే ఫ్రూట్ ఫ్లేవర్, న్యాచురల్ ఫ్లేవర్స్ తో ఉంటది.
కానీ నిజంగా భలే ఉంది అండి అసలు. అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలే మేము, సూపర్ ఉంది. సో లడ్డు అర్ధరాత్రి అదే పని చేసినాం. ఇదో లడ్డు మీ పెదనాయన
ఆ నా పెద్ద నాయన ఆయన ఎందుకాయా?
కాదా? ఓరే ఓరే ఓరే, ఇది అది కాదు, కంచిలో ఒక ఇల్లు అండి ఇది, పాతకాలం నాటి ఇల్లు, కంచి కుడిల్. దాంట్లో పోయినాం లడ్డు నేను ఇద్దరం. లా లడ్డు మీ పెద్దమ్మ ఫోటో కూడా చూపిస్తా నీకు.
మా పెద్దమ్మ ఫోటో లేదులే అక్కడ.
ఏ ఉందిలే రా, చీర కట్టుకుని ఉంటుంది ఆమె.
లేదు లేదు,
సో నిజంగా ఊరి లడ్డు నువ్వు కనిపించినావు లడ్డు ఆడా జూమ్ చేసి చూస్తారులే లాగు. సో ఆడ జూమ్ చేసి చెప్పి లడ్డు ఫోటో దాచి పెట్టారబ్బా.
కట్ చేసి ఇప్పుడు కట్ చేస్తాగా.
ఇప్పుడేం కట్ చేయనీకి ఉండదులే, అవకాశం అయిపోయింది, డబ్బింగ్ చెప్తానులేగా.
స్వెటర్ నీదేనారా?
మీ యవ్వ నీకోసం చంద్రముఖి లాంటి బాక్స్ ఒకటి తయారు చేసి పెట్టింది లడ్డు.
ఆమెం మా అవ్వ కాదు, రెండు బాక్సులు, ఒకటి నీకు ఒకటి నీ స్టార్ పాప్కి.
సరే సర్లే, ఏమో ఒకటి నీకు ఒకటి నాకంటావు అనుకుంటున్నా.
లేదు లేదు, నాకేం కాదు. ఇప్పుడు దానికి బంగారం అంటే బాగా ఇంట్రెస్ట్ అనుకుంటా, దానికోసం ఒక బాక్స్.
సో మొత్తానికైతే కనుక ఇది పాతకాలం నాటి బాక్సులు అండి. ఒక వంద సంవత్సరాల క్రితం ఇట్లా ఉండేటివంట. అప్పట్లోనే మీరు కదా లడ్డు, టెక్నాలజీ బాగుంది నిజంగా. అయితే కంచిలు అయితే మేము బాగా ఎంజాయ్ చేసాం నిజంగా. పడుకున్నారు లడ్డు మీ అవ్వ మీ తాత ఇద్దరు. ఒరేయ్ పడుకొని నిద్రపోతున్నారు ఆడ. చూపెట్టలే నేను, అంటే వాళ్ళు చూపిస్తే మళ్ళీ దిష్టి ఫేస్ రివీల్ చేయొద్దు అన్నావు కదా, అందుకోసం ఫేస్ చూపించలేదండి.
ఉగ్గు గిన్నె. అవును,
సో మళ్ళీ నీ పాలు తాగుతావా లడ్డు?
ఉగ్గు ఉగ్గు గిన్నె అది.
అంటే పాలు తాగుతావా?
నేనేం తాగాలి పాలు.
సో ఇదైతే చాలా బాగుంటుంది కంచి కుడిల్, చాలా బాగుంటుంది ఇల్లు. పైన బొక్కట్టినారు అంటే ఎవరైనా చూడడానికి,
లేదు, వెలుతురు రావడానికి వెంటిలేషన్ కోసం లే రాజు.
అంటే ఎవరు చూడలేరు కదా.
కాదు.
సో ఇది ఈరోజు వీడియో.